సరే, ఇది రికార్డ్ అవు- చూడు చూడు, ఇది రికార్డ్ అవుతుంది.
రే, ఇప్పుడు అందరికి మన గ్రామస్తులకి, రాజకీయ నాయకులకి, ఓకేనా? ఒకసారి క్లాప్స్. మనకు ఆక్వాగార్డు ఆక్వా ఇస్తున్నారు, క్లాప్స్ కొట్టండి.
తలెత్తమ్మా.
నవ్వకూడదు. ఎనిమిదవ సంవత్సరం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఎల్ఎన్పురం గ్రామ పెద్దలు ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా శుభాకాంక్షలు. ఇక్కడ ఈ పెద్దలంతా కూడా నాకు బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది మా స్కూలు. తర్వాత ఈ గ్రామ పెద్దలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన ప్రధాన ఉపాధ్యాయుడు గారైనటువంటి సార్ వెంకటేశ్వర గారికి, సాటి ఉపాధ్యాయుడు అయినటువంటి మహేంద్ర గారికి, ఇక్కడ విద్యా కమిటీ చైర్పర్సన్ నాగేంద్ర గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మా గ్రామ నాయకుడు అయినటువంటి మన హరి గారికి, అక్కడికి వచ్చినటువంటి వార్డు మెంబర్లకి, ఎంపీటీసీలకి, ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు అందరూ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
ఆల్రెడీ మహేంద్ర అరవకూడదు.
ఈరోజు ఇక్కడ ముఖ్యంగా మన హాజరవడం కారణం ఏంటంటే, ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని జరుపుకున్న శుభ సందర్భంలో ఈరోజు మొత్తానికి భారతదేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలిస్తున్న తరుణంలో ఆ బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించినటువంటి తాంతీతో సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఈరోజు మహాత్మా గాంధీ ఎన్నో పోరాటాలు చేసి వాళ్ళ యొక్క పోరాట పటిమి ఈరోజు మనం అనుభవిస్తున్నాము. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు పురస్కరించుకున్నటువంటి ఆ స్వేచ్ఛ మనకు అందించినటువంటి ఆ యొక్క మహానుభావులకి మనం అందరం కూడా రుణపడి ఉన్నాము జీవితాంతం. ఈరోజు మన పరిపాలన మనం ఏ రకంగా పరిపాలించుకోవాలా, ఏ రకంగా మన రాజ్యాంగాన్ని నడిపించుకోవాలన్నటువంటి మహానుభావుడైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు దాన్ని ఒక డ్రాఫ్టింగ్ కమిటీ వేసి ఐదు వందల పది నిబంధనలతో ఈరోజు రాజ్యాంగం రచించి అది చిన్న అది పెద్ద కాకుండా అది రాజ్యాంగాన్ని మనకి అంటే ఒకరి చేతుల్లో లేకుండా అందరి చేతుల్లో లేకుండా ఈ రాజ్యాంగాన్ని నిర్మా నిర్మాత కర్త అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈ శుభ సందర్భంగా మనం అందరం కూడా ధన్యవాదాలు చేసుకోవాలా. ఆయన ఎంతో అటువంటి ఏ ఆ నిమ్న జాతుల్లో ఉన్నటువంటి మహానుభావుడు ఈరోజు అంత ఉన్నత స్థాయికి ఎదిగి ఈ రాజ్యాంగ రచయితగా అయినటువంటి మహానుభావుడు ఈ రాజ్యాంగాన్ని ఏ రకంగా అటువంటి ఎన్నో సవరణలు జరుగుతూ వచ్చాయి. అయినా కూడా ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే ఈరోజు వాళ్ళ యొక్క యొక్క ప్రతిఫలమే మనం జీవిస్తున్నాం. కాబట్టి మనకి స్వాతంత్ర దినోత్సవం కేవలం వేడుకల కోసమే కాకుండా ఈ స్వాతంత్ర ఫలాలు ఏ రకంగా వచ్చాయి, ఏ రకంగా మనం ఈరోజు అనుభవిస్తున్నాం, మనం స్వేచ్ఛగా ఏ రకంగా తిరుగుతున్నాం, వాళ్ళ యొక్క బానిస సంఖ్యల నుంచి మన దే దేశ చరిత్ర నాయకులు ఏ రకంగా ఆ రోజు జవహర్లాల్ నారే జవహర్లాల్ నెహ్రూ గారు అయితేమే, మహాత్మా గాంధీ అయితేమే, వల్లభాయ్ పటేల్ అయితేమే, ఉక్కు పిడిగినటువంటి ఉక్కు మనిషి అయినటువంటి మనకి వల్లభాయ్ పటేల్ ఈరోజు వాళ్ళని అంటే వాళ్ళ పేరు చెప్తేనే భయపడేటువంటి ఆంగ్లేయులు వాళ్ళని తరిమి కొట్టి తరిమి కొట్టిన దాకా మహాత్మా గాంధీ కూడా నిద్రపోకుండా ఆ యొక్క పోరాట పటిమతో మన దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మనకి ఆవిర్భావం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఈరోజు కూడా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పురస్కరించుకున్నాం. కాబట్టి శుభ శుభ సందర్భంగా మన స్కూల్కి కూడా మనకి అందరూ సహాయ సహకారాలతో మన మండల వాళ్ళు కానీ మన రవీంద్రనాయుడు కుమారుడు అయినటువంటి భానుడు గారి సున్నా
రోజు స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమం మనం విజయవంతంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి సంబంధించి మన గ్రామ పెద్దలు అందరూ ఆహ్వానించిన గ్రామ పెద్దలు మొత్తం వచ్చారు. పాఠశాలకి ఒక సమస్యగా ఒకటి ఉండింది, నీటి నీటి సమస్య. అడగంగానే మన గ్రామస్తులైనటువంటి హరి మాకు వెంటనే స్పందించి పాఠశాలకి ఆర్ఓ సిస్టమ్ అరేంజ్ చేశారు. ప్రత్యేకంగా పాఠశాల తరఫున, మా విద్యార్థుల తరఫున హరికి మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్ర దినోత్సవం వచ్చింది. దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు మన దేశాన్ని కాకుండా ప్రపంచవ్యాప్తంగా పరిపాలిస్తున్నటువంటి సమయంలో మన దేశీయులైనటువంటి మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు, తాంతయ్య తోపే, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోసు, ఈరోజు మహాత్మా గాంధీ ఈ పోరాట వాళ్ళ యొక్క పోరాట పటిమే మనకి ఈరోజు స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తున్నాం. ఈ స్వాతంత్ర దినోత్సవంగా మనం స్వేచ్ఛ జీవులుగా స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం. మన పరిపాలన మన విధానం చేసుకుంటున్నాం. అదేవిధంగా మనకి రాజ్యాంగ నిబంధనతో కూడా మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగాన్ని ఐదు వందల పది నిబంధనలతో మన రాజ్యాంగం నిర్మించి మన పరిపాలన మన పరిపాలన మనం చేసుకునే విధంగా అతి పెద్ద అతి చిన్న రాజ్యాంగం మనకి లిఖించినటువంటి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్న అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఈ స్కూల్కి మనకు సహకరించినటువంటి బాణన కానీ, అదేవిధంగా వెంటనే స్పందించి వాళ్ళకి తెలియపరిచి మనకి ఈ నీటి సమస్యను తీర్చేదానికి వాటర్ ప్రిపే యొక్క దీన్ని మనకి డొనేట్ చేయడం జరిగింది. దానికి హరి కూడా సహకరించి మన పిల్లలందరూ కూడా ఈ వాటర్ సమస్య ఉండకూడదు అని చెప్పేసి మనకి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ వాటర్ ప్రిపే యొక్క దీన్ని మనకి తీసుకురావడం జరిగింది. అందుకని ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, హరికి, మెంబర్లకి, విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో నాకు ఇచ్చిన అవకాశాన్ని ముగిస్తూ సెలవు తీసుకున్నాను.
తురిమెర్ల పాఠశాలకి గ్రామ పెద్దల సహాయార్థం ఆర్ఓ ఆర్ఓ ఇవ్వడం జరిగింది. మౌలిక వసతుల కల్పనకు కృషి చేసిన గ్రామస్తులు, మరీ ముఖ్యంగా హరిబ్రహ్మం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గ్రామస్తులకి, పిల్లలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఫోన్ చేస్తాను సార్, మీరు వెళ్ళేటప్పుడు ఒకసారి ఫోన్ చేయండి.
నేను తాళం ఇచ్చిపోమంటే ఇచ్చిపోతాను.